అత్తయ్య, మీరు ఇక్కడికి సరైన సమయానికే వస్తున్నారు. ఇప్పుడు నేను అంటించుకుంటాను, మీరు పెట్రోల్ పోస్తూ ఉంటారు. పాపం మీరు చివరికి ఎలా బుక్ అవుతారంటే మీ మీద అందరూ నింద వేస్తారు. ఇక నీ నొక్కదాన్నే గతి అని నువ్వు మాట్లాడేలా చేస్తాను. నువ్వు కోడలిగా అంగీకరించేలా చేస్తాను. ఈరోజు ఇప్పుడు నువ్వు నన్ను అంగీకరించవేమో, కానీ ఆ తరువాత మాత్రం నువ్వు అంగీకరించాలి, అంగీకరించి తీరాలి అని ఈ విధంగా చారు అనుకుంటూ వెంటనే అంటించుకోబోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి చారు ఎక్కడ ఉన్నావు? చారు నిన్నే. వద్దత్తయ్య, రాకండి, నేను చచ్చిపోతాను, నాకు బ్రతకాలని లేదు. ఏంటి ఏం చేస్తున్నావు? వద్దు, నువ్వు ముందు ఆ అగ్గిపెట్టని క్రింద పడే. మీరు దగ్గరికి వచ్చారంటే ఇది నా శరీరం మీద వేసుకుని కాల్చుకుంటాను, మీరు నా దగ్గరికి రాకండి. ఏంటి చారు, నేనేది చేసినా కూడా సీను బావ కోసమే చేశాను, అవన్నీ మీకు తప్పైపోయాయి, నేను చేసింది తప్పులా భావిస్తున్నారు. నువ్వు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని తప్పులు చేశావో తెలుసా? క్షమాభిక్ష పెట్టే అర్హత కూడా లేకుండా చేసుకున్నావు. ఇప్పుడు నేనేం చేయలేను. నువ్వు చేసిన పనికి నేను నిన్ను ఎంత తిట్టినా కూడా తక్కువేనే. నువ్వు అలా ఎందుకు చేశావు? అంత పాపపు పని ఎలా చెయ్యాలని అనిపించింది? నేను కేవలం నా సీను బావ కోసమే చేశాను. ఇక నాకు వద్దత్తయ్యా, నాకు బ్రతకాలని లేదు. సీనుబావే లేనప్పుడు, మీరు నన్ను కోడలిగా అంగీకరించినప్పుడు నేను బ్రతకను అని విధంగా అంటూ వెంటనే అగ్గిపెట్టెను అంటించుకొని వేసుకోగానే చారు కాలిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావే? అయ్యో కాలిపోతుంది అని విధంగా అంటూ ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న నీళ్ళను తీసుకొని చారుపై పోస్తూ ఉంటే ఇంకా మంటలు ఎక్కువైపోతూ ఉంటాయి. అదంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు చారు వాళ్ళ తండ్రి. అప్పుడు వెంటనే చారు తల్లి వచ్చి గౌరీ వెంటనే వాటర్ని పోసి, అమ్మో అమ్మో, నా కూతుర్ని చంపాలని అక్కడే ఉన్న పెట్రోల్ని నా కూతురిపై పోస్తావా? అసలు నువ్వు మనిషివేనా? అంటే నా కూతుర్ని చంపడానికి నువ్వు ఇక్కడికి వచ్చావా? ఆ ఇంటి నుండి ఈ ఇంటికి వచ్చి నా కూతురు ఇలా చేసుకుంటేనే నాకు భయం అనిపించింది. మీరింకా నా కూతుర్ని చంపేయాలని అనుకుంటున్నారా? ఓ అమ్మ మీరైనా రండి అని విధంగా అంటూ ఆ చుట్టుప్రక్కల జనాలందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు ఎంత కోపం ఉంటే ఏంటి అలా కోడల్ని కాల్చుతారా? వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అనగానే చారుని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. చారు వాళ్ళ తండ్రి, చూసారా అండి, ఇదిగో నా కూతురి వల్ల అత్తయ్య అసలు నా కూతుర్ని చంపాలని చూసింది. ఇప్పుడు నేను రాకపోయంటే ఏకంగా నా కూతురు చచ్చిపోయేది. లేదు, తను ఆల్రెడీ అంటించుకుంది. నేను అక్కడ అవి వాటర్ అనుకుని నేను చారుపై పోశాను. కావాలంటే మీరు చూడండి అమ్మా, ఇవి వాటర్లా ఉన్నాయా అని గౌరీ చూపించగానే లేదు, అది పెట్రోలే. నిజంగా చారుని చంపడానికే ఈ మహానుభావురాలు వచ్చింది. తనని వదిలిపెట్టకూడదు, తనకి జైలు శిక్ష పడాలి అని అనగానే పద్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, నాకు జైలు శిక్ష? లేదు, ఇదంతా వీళ్ళు ప్లాన్ చేశారు. చూసారా అమ్మా, మళ్ళీ చివరికి మేం ప్లాన్ చేశామని మా మీద ఎలా నింద మోపుతుందో. మీరు కంప్లైంట్ ఇవ్వండి గౌరీ గారు, మేము సాక్ష్యం ఉన్నాం, మేం చెప్తాం అని అనగానే ఏం చేయాలో అర్థం కాక వెంటనే పద్మ రఘురామ్ ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్తారు. అప్పుడు వెంటనే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇంకో 2 గంటల్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పగానే అంతలో పోలీసులు వస్తారు. అమ్మా, అసలు ఏం జరిగింది? నిన్ను ఎవరు చంపాలని చూశారు? చెప్తాను డాక్టర్, నన్ను చంపాలని చూసింది మా అత్తయ్య. నేను చచ్చిపోవాలని అనుకున్నాను, కానీ మా అత్తయ్య మాత్రం నేను నిజంగా చావాలని అక్కడ ఉన్న పెట్రోల్ని నా మీద పోసి నా శరీరం మరింత కాలేలా చేసింది. దీనంతటికి కారణం మా అత్తయ్యే. కంప్లైంట్ తీసుకోండి అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు పద్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. అన్నయ్య అన్నయ్య, ఏమైంది? ఏం జరిగింది? అన్నయ్య, ఘోరం జరిగింది అన్నయ్య. నేను చారుని తీసుకుని వద్దామని అనుకున్నాను, కానీ ఆ చారు మాత్రం కావాలని వీళ్ళందరూ హ్యాక్ చేసి నేను పెట్రోల్ పోసినట్టుగా వీడియో క్లిప్ని తీసి ఎస్ఐ గారికి ఇచ్చారన్నయ్య. అసలు ఏం జరిగిందమ్మా అని అనగానే జరిగిందంతా కూడా పద్మ చెప్తుంది. ఒక్కసారిగా రఘురామ్ అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే అమ్మ ఇప్పటికైనా అర్థమైందా? మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టాలని ఆ చారు కొత్త నాటకం వేసింది, ఆ నాటకంలో నువ్వు పడ్డావమ్మా అని సీను అనగానే ఇప్పుడు ఎలారా, పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తారు, నాకు భయంగా ఉందన్నయ్య. నువ్వేం భయపడకు చెల్లమ్మ, నేనున్నాను, నేను చూసుకుంటాను అని రఘురామ్ అంటూ ఉంటారు. ఇక అదే సమయానికి పోలీసులు వస్తారు. పద్మగారు your under arrest అని అనగానే నా చెల్లి ఏం తప్పు చేసింది? ఒక అమ్మాయిని చంపాలని చూసింది, కావాలంటే మీరే చూడండి, సరైన సాక్ష్యం మీకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది కదా అని అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదంతా నా భార్య కావాలని చేసింది, కావాలని చేసిందా లేదంటే తెలియక చేసిందో అదంతా మీరు కోర్టులో చూసుకోవాలి, మేమేం చేయలేం రఘురామ్ గారు, సారీ అని అంటూ పద్మను తీసుకెళ్తూ ఉంటే చాలా బాధపడిపోతూ ఉంటారు అందరూ కూడా. ఎలా మావయ్య, ఇప్పుడు అమ్మని ఎలా బయటికి తీసుకుని రావాలి? బెయిల్ నుండి కూడా ఇప్పుడు అమ్మ బయటికి వచ్చేలా కనిపించట్లేదు. చారుతోనే ఆ బెయిల్ని విత్డ్రా చేసుకోవాలి. కానీ ఆ చారు మాత్రం అలా ఎట్టి పరిస్థితిలో చెయ్యదు కదా మావయ్య, ఇప్పుడు ఎలా మావయ్య అని సీను కంగారు పడిపోతూ ఉంటారు. ముందు మనం చారు దగ్గరికి వెళ్దాం పద సీను అని అంటూ ఇక చారు దగ్గరికి రఘురామ్, శ్రీను ఇద్దరు బయలుదేరతారు. మరోవైపు గౌరీ చూసి, ఏమే ఆ రఘురామ్ గారు మీ ఆయన వస్తున్నాడే. అమ్మ నువ్వేం భయపడకు, గట్టిగా సమాధానం చెప్తే వాళ్ళే వణికిపోతారు అని అనగానే వెంటనే రఘురామ్ వస్తాడు. ఏంటి నువ్వేం చేసావో నీకేనా అర్థమవుతుందా? నేనేం చేశాను? అత్తయ్య నన్ను చంపాలని చూసింది, అదే పోలీసుల ముందు చెప్పాను. అదంతా అబద్ధం. నా చెల్లెలు ఎప్పుడూ ఒకరిని చంపాలని చూడదు. నువ్వు కొత్తగా చెప్తే నేను తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. కంప్లీట్ని విత్డ్రా తీసుకుంటావా, లేదంటే ఈ రఘురామ్ ఏం చేస్తాడో చూస్తావా? మీరేమైనా చేసుకోండి, నేను మాత్రం విత్డ్రా చేయను అని చారు చెప్పగానే అయితే శ్రీను పద అని అంటూ వెంటనే రఘురామ్ అక్క నుండి వెళ్తూ ఉంటాడు. మరి రఘురామ్ ఏం చేయబోతున్నాడు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.